ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ సమీకరణాలు, అదేవిధంగా ఏలూరుకు సంబంధించి టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా? ఇక్కడ టీడీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య గారికి వస్తున్న ఆదరణ ఎలా ఉంది? ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, టీడీపీ పార్టీ ఈరోజు ఎట్లా ఉంది?
నమస్తే అండి.
గత టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏం జరిగింది? ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలన గురించి ఏమంటారు?
గత తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది ప్రజలకు ఇప్పుడు తెలుస్తూ ఉంది. మనం ఎంత నష్టపోయామో వైఎస్ఆర్సీపీ వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయకపోవడం వల్ల మనం ఏం నష్టపోయామో, ఆ పోలవరం ప్రాజెక్ట్ కానీ అమరావతి కానీ ఇవన్నీ ఇబ్బందులని తెలుస్తున్నాయి. మా ఏలూరు వచ్చేటప్పటికి బడేటి బుజ్జి గారు అభివృద్ధి ఏం చేశారనేది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన లేని లోటు వాళ్ళ తమ్ముడు రాధాకృష్ణ గారు చూస్తున్నారు. ఆయన అత్యధిక మెజార్టీతో గెలుస్తారు మేము అనుకుంటున్నాం. అంటే గెలుపు మీద పందాలే ఉన్నాయి కానీ గెలవడం అనేది సునాయాసంగా ఉంటుంది అనేది మేము అనుకుంటున్నాం.
అంటే ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రచారానికి సంబంధించి ఎటువంటి ఆదరణ వస్తుంది రాధాకృష్ణయ్య గారు?
ప్రజల్లోకి వెళ్తుంటే ఎదురొచ్చి హారతలు బట్టి స్వాగతిస్తున్నారు మా మహిళలు. అలా ప్రతి ఒక్కళ్ళు కూడా బడేటి చంటి గారే రావాలి, చంటన్న గెలవాలనేదే కోరుకుంటున్నారు.
అంటే తెలుగుదేశం పార్టీలో చాలా పార్టీకి సంబంధించి చాలా విజ్ఞత కలిగిన వ్యక్తి, అంటే పార్టీకి నమ్ముకున్న వ్యక్తి ఆయన కానీ బుజ్జి గారు కానీ ఈరోజు పార్టీకి సంబంధించి కుటుంబానికి న్యాయం చేసిందంటారు?
బడేటి కుటుంబమే తెలుగుదేశం పార్టీ నమ్ముకుని ఉంది. అది చంటి గారు బుజ్జి గారి నుంచి కూడా, బుజ్జి గారు 1990లో వైస్ చైర్మన్గా చేసిన కాడ నుంచి బడేటి కుటుంబం తెలుగుదేశం పార్టీలోనే ఉంది. అది న్యాయం చేసిందా అంటే న్యాయం చేయబట్టే కదా బడేటి చంటి గారు టికెట్ ఇచ్చారు, లేకపోతే ఎవరు కదా.
అంటే ఏలూరుకి సంబంధించి అధికార పార్టీ నేనే గెలుస్తాను అంటున్నారు ఆళ్ళ నాని గారు. మరి మీ సైన్యం కానీ మీ అంత వర్గం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు? ఇంకా ఎన్నికలు సమీపిస్తున్న వేళ
అది ఒకరిని విమర్శించడం కరెక్ట్ కాదు. కానీ నాని గారు ఏం చేశారని ప్రజలందరికీ తెలుసు. ఆయన అనేది జనాలకి కనపడ్డు, ఆయన ఇంటర్వ్యూ దొరకడమే కష్టం. అది బుజ్జి గారు పొద్దున్న 6 గంటలకే వచ్చి కూర్చునేవారు. అదే బాటలో ఆయన తమ్ముడు చంటి గారు కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా పదవి లేకపోయినా అందుబాటులో ఉంటున్నారు. అది మా ఏలూరు ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. కాబట్టి ఆ గెలుపు మేము చాలా సునాయాసంగా మేము మెజార్టీ మీదే మేము లెక్కేసుకుంటున్నాం.
బీజేపీ జనసేన కలయిక వల్ల ఖచ్చితంగా రాధాకృష్ణ గారికి ఒక అంత మెరుగ్గా ఉందనుకుంటున్నారు.
బీజేపీ జనసేన కలవడం వల్ల మాకు మెజార్టీ పెరుగుతుంది 100%.
అంటే ఏలూరుకి సంబంధించి ముఖ్యంగా ఎలా ఉంది సార్? అంటే చాలా చోట్ల టైట్ ఫైట్ ఉండబోతుంది అంటున్నారు. ఇక్కడ మాత్రం వన్ సైడ్ చాలా సర్వేలు కూడా బడేటి రాధాకృష్ణ గారే గెలుస్తారంటూ కూడా సర్వేలు వస్తున్నాయి.
స్టేట్లో ఫస్ట్ గెలిచే టీం పార్టీ మాదేనండి. తెలుగుదేశం పార్టీలో మా బడేటి రాధాకృష్ణ గారు గెలుస్తారు.
లేకపోయినా ఈ 4 సంవత్సరాల నుంచి ఆయన చేసిన.
అది ఆయన కష్టమే, బడేటి చంటి గారి కష్టమే ఈ రోజున గెలుపుకి బాట వేసింది.
అంటే ఏమైనా మంత్రివర్గంలో అదే అవకాశం ఉండే అవకాశం?
మాకు మంత్రివర్గం అనే ఆశ లేదు, మేము ఎమ్మెల్యే గెలిస్తే చాలని కోరుకుంటున్నాం. అంటే మేము మంత్రివర్గం అదే బడేటి బుజ్జి గారు ఉంటే డెఫినెట్గా మంత్రివర్గంలో చోటు లభించేది. చంటి గారితో ఫస్ట్గా రావడం కదా, అది మేము అంతవరకు మేము వెళ్ళట్లా. మేము గెలవాలి, రాష్ట్ర ప్రజల మా ఏలూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనలోనే ఉన్నాం.
అంటే ఏలూరు ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఫైనల్లీ బడేటి రాధాకృష్ణ గారిని ఎన్నుకుంటే ఏ విధంగా ఏలూరు రేపు రాబోయే రోజుల్లో అభివృద్ధి జరుగుతుందంటే ఏలూరు ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఏలూరు ప్రజలు విజ్ఞతతో కలిగి ఆలోచన చేస్తున్నారు. ఏలూరు ప్రజలు బడేటి చంటి గారు గెలవడం వల్ల ఏలూరుకి మేలు జరుగుతుందని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే బడేటి బుజ్జి గారు 5 ఏళ్ళు ఏం చేశారనేది ఏలూరు ప్రజలకు తెలుసు. ఆయన బాటలోనే అంతకుముందు బడేటి బుజ్జి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా వెనక బ్యాక్గ్రౌండ్ అంతా బడేటి చంటి గారు అనే విషయం కూడా ఏలూరు ప్రజలకు తెలుసు. కాబట్టి డెఫినెట్గా బుజ్జి గారు వేసిన బాటను చంటి గారు నడుస్తారు. మా 2019 నుంచి 2024 అభివృద్ధి ఏమి జరగల ఏలూరులో. 14 నుంచి 19 వరకు అభివృద్ధి చాలా జరిగింది అనేది ప్రజలకు తెలుసు. ఇంకా అభివృద్ధి కొన్ని కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, అవన్నీ కూడా ఈయన పూర్తి చేసి అన్నను మించిన తమ్ముడు అనిపించుకుంటాడని చెప్పి మేము కోరుకుంటున్నాం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.